ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
నా పేరు సారంగి లక్ష్మీకాంత్, పద్మశాలి సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్ను. ఈరోజు ఏదైతే తీన్మార్ మల్లన్న పైన జరిగిన దాడి ఏదైతుందో అది పూర్తిగా ఖండించదగిన విషయం. ఇది ఒక బీసీ నాయకుని పైన అగ్రవర్ణాల ఇలాంటి దాడిని తీవ్రంగా సమాజం ఖండిస్తుంది. పద్మశాలి సంఘం తరపు నుంచి కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. బాధ్యులైన వారిపై తగిన చర్యలు తీసుకోవాలనే డిమాండ్ను మరొకసారి నొక్కి చెప్తూ, బీసీల పైన ఈ దాడులను అగ్రవర్ణ దాడులుగా మేమందరం పరిగణించాల్సి వస్తుంది. దీనికి రాబోయే ఎలక్షన్స్ల అగ్రవర్ణాలు ప్రజాక్షేత్రంలో తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఈ విషయంలో బాధితులు తరపు నుంచి ఈ పద్మశాలి సంఘం పూర్తిగా వాళ్లకు సంఘీభావం తెలుపుతుంది.